Kamareddy జిల్లా కేంద్రానికి చెందిన అయిత బాలచంద్రం లలిత దంపతులు మద్దికుంట గ్రామానికి చెందిన తోట భిక్షపతి చిన్నలక్ష్మిల కుమార్తె అంజలి వివాహానికి పుస్తెమట్టలను అందజేయడం జరిగిందని ఐవీఎఫ్ సేవాదల్ రాష్ట్ర చైర్మన్, రెడ్ క్రాస్ జిల్లా సమన్వయకర్త డాక్టర్ బాబు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ బాలు మాట్లాడుతూ నేటి సమాజంలో కోట్ల రూపాయల డబ్బున్న పేదవారికి సహాయం చేయాలనే ఆలోచన కొద్ది మందిలో మాత్రమే ఉంటుందని, అలాంటి వారిలో అయితే బాలచంద్రం లలిత దంపతులు ఒకరని అన్నారు. 108 మంది ఆడపిల్లల పెళ్లిళ్లకు పుస్తెమట్టలు ఇవ్వడానికి ముందుకు రావడం వారికి ఉన్న సామాజిక సేవకు నిదర్శనమని వారికి ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఐవీఎఫ్ తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఇప్పటి వరకు 30 మందికి పుస్తెమట్టలు అందజేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎర్ర చంద్రశేఖర్, గోవింద్, భాస్కర్, శ్రావణి, స్వరూప తదితరులు పాల్గొన్నారు.
మద్దికుంట గ్రామం ఇది. ఎందుకంటే అయిత బాలచంద్రం గారు మానవతా దృక్పథంతో పేద పిల్లల ఆడపిల్లలకు నా వంతు సహకారంగా పుస్తమట్టలను అందించాలనేటువంటి వారి సంకల్పం చాలా గొప్పది. ఈరోజు సమాజంలో డబ్బు చాలా మంది దగ్గర ఉంటుంది, మరి కోట్ల రూపాయల ధనవంతులు కూడా ఉన్నారు. కానీ ఆడపిల్లల పెళ్లిళ్లకు పుస్తెమట్టలను ఇవ్వాలనేటువంటి ఒక మంచి గొప్ప ఆలోచన అనేది కొందరికి మాత్రమే వచ్చింది. అలాంటి గొప్ప వ్యక్తుల లోపల ఈరోజు వైశ్య జాతి లోపల కేవలం వైశ్యులకు మాత్రమే కాదు, అన్ని కులాల్లో ఉన్నటువంటి పేద ఆడపిల్లల పెళ్లిళ్లకు హిందువులకు ఇవ్వాలనేటువంటి ఒక మంచి సంకల్పం వారు తీసుకున్నారు. మరి 108 జంటలు, ఒకరికో ఇద్దరికో కాదు, మరి 108 జంటలకు ఇవ్వాలనంటే ఎందరో పేదవాళ్ళు తెలుసుకుని ఈరోజు వారికి స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు మద్దికుంట గ్రామానికి చెందినటువంటి డిగ్రీ పూర్తి చేసుకున్నటువంటి అమ్మాయి అంజలి ఈరోజు వచ్చారు. మరి వారి కోరిక మేరకు మరి ఈరోజు అమ్మా భగవాన్ ఆలయంలో వారికి అందజేయడం.